నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. గులాబీ పువ్వులు చూడండి, ఇక్కడ గులాబీలు ఎరుపు, తెలుపు, నీలం ముద్ద శంఖ ఉన్నాయి. చూడటానికి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కాశ్మీర్ రోజెస్ అంటాం కదా, అవి నాటు ముద్ద వెరైటీ కాదు, కొంచెం పల్చగా ఉంటాయి. గడ్డి గులాబీల కంటే కొంచెం పెద్దవి, కానీ చూడటానికి చాలా బాగున్నాయి కదా. ఇవి ఎక్కడ అనుకుంటున్నారా? అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇదిగోండి చూడండి, అసలు మొక్క ఒకటే, అది వంద రూపాయల టబ్బులో పెట్టారు. మట్టి కూడా పెద్దగా ఏం లేదు, సగం వరకు ఉంది. కాకపోతే ఎక్కువ అమ్మ పశువుల ఎరువు వేస్తుంటారు, అంతే, ఇంకేం వేయరు. మట్టి, పశువుల ఎరువు. మట్టి కూడా చాలా లూజుగా మెత్తగా ఉంటుంది, ఎప్పటికప్పుడు గొప్పు పెడుతూ ఉంటారు. ఇంకేంటంటే ఇప్పుడు పువ్వులన్నీ తీసేస్తున్నామా, మొత్తం కొమ్మలంతా ఏవైతే పువ్వులు అయిపోయి ముదిరిపోయాయి కొమ్మలు అనేవి మొత్తం కట్ చేసి తీసేస్తారు. అమ్మ ఎక్కువ ప్రూనింగ్ చేస్తుంటారు మొక్కలకి. అందుకే మా ఇంటి దగ్గర కూడా ఇన్ని పువ్వులు అవ్వండి ఎప్పుడుని. ఇక్కడికి వస్తానా అన్ని నాటు వెరైటీలు ఉంటాయి కానీ గులాబీలు చాలా ఎక్కువ. చామంతులు కానీ గులాబీలు పువ్వులు చాలా బాగా అవుతాయి. అమ్మ ఎక్కువ ఏ మొక్కలకు కూడా ప్రూనింగ్ చేస్తుంటారు. మనం ఏంటంటే ఈ గులాబీలు కట్ చేయటానికి అంటే మొక్క అంతా కట్ చేసేయాలన్నట్టు అనుకుంటాము, కానీ పువ్వులు అయిపోయిన వెంటనే, ఇప్పుడు ఇవన్నీ పువ్వులు అయిపోయాయి కదా, మొత్తం కానీ ప్రూనింగ్ చేస్తే చక్కగా చిగుళ్ళు వచ్చి పువ్వులు కూడా బాగా అవుతాయి. చూడండి, ఒకే ఒక్క మొక్క ఎంత గుబురుగా ఉంది, ఎన్ని పువ్వులు అయ్యాయో. ఇంకా వర్షాలకి రెక్కలు విడిచేసాయి. ఇవి కుండీల్లో ఉన్నవి, ఇంకా గార్డెన్లో నేల మీద ఉన్నవి కూడా ఉన్నాయి. అమ్మ అయితే నాకు ఎరుపు ఎరుపు ఇచ్చారు ఒకటి మొక్క, కొమ్మ నాటి మొక్క చేసి ఇచ్చారు. కాకపోతే నేను సమ్మర్లో నాటాను, అది కొంచెం కొంచెం చిగురు వచ్చి అలా చనిపోయింది. ఇదిగోండి, ఇది కాశ్మీర్ రోజు ఎరుపు చూడండి ఎలా ఉన్నాయో, చాలా రెక్కలు విడిచేసాయి. ఉన్న వరకు నేను పూజ కోసమని తీస్తున్నాను, మొత్తం తీసేయమన్నారు. ఎందుకంటే మళ్ళీ అయిపోతే అంత కొమ్మలంతా కట్ చేసేస్తాను, పువ్వులన్నీ తీసేయి పర్వాలేదు అన్నారని మొత్తం తీసేస్తున్నాను. ఇగోండి, నేనైతే ఇంటి దగ్గర అయితే మొక్కలకు పువ్వులు తీయనండి, అలాగ ఉంచేస్తాను అందంగా ఉంటాయని. ఏవో ఒకటో రెండో తీస్తాను కానీ చాలా తక్కువ పువ్వులు తీయటం, ఆ మొక్కలకే ఉంచేస్తా పువ్వులన్నీ. మంచిగా ఒక్కొక్క మొక్కలే కానీ అంత చక్కగా ఈ వంద రూపాయల డబ్బుల్లోనే మట్టి కూడా గుల్లగా, అంటే గొప్పు పెడుతున్నారు కదా, గుల్లగుండి బాగుంటుంది. అండ్ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇంకా చిన్న చిన్నవే కానీ ఎంత బాగా అవుతున్నాయో. ఇవ్వండి, ఇది ఇంకా చిన్నవి అయ్యాయి.
ఈ వెనక కూడా మరి లేవు, మొత్తం తీసేసానులేండి. ఉండ వెనక ఒకటి ఉంది అంతే, ఎక్కడో ఒకటి ఉంది. కొన్ని పాలిపోయాయి, కలర్ అంతా విడిచిపెట్టేసి పాలిపోయాయి. ఈ గులాబీలకు కానీ మనం పూల మొక్కలుగా పండ్ల మొక్కలు కానీ ప్రూనింగేనండి. మొత్తం మనం ఒకసారి కాపు అయిన తర్వాత అంతా కట్ చేసేసామనుకోండి, కొత్త చిగుళ్ళు వస్తాయి. ఒకసారి కట్ చేసిన తర్వాత మాత్రం శుభ్రంగా గొప్పు పెట్టి కొంచెం మనం ఎరువు ఇచ్చామంటే మొక్కకి కొంచెం బలం తగిలి చిగుర్లు బాగా వస్తాయి. కొత్త చిగుర్లు వచ్చాయంటే పూత వస్తుంది, పండ్ల మొక్కలు అయితే పిందెలు వస్తాయి. ఇదిగోండి నీలం ముద్ద శంఖం, ఇది ఒక సిమెంట్ కుండీలో పెట్టారు. ఇదైతే బాగా అల్లుకుపోతుంది. ఈ శంఖం మొక్క అయితే దానికి బలం ఉండాలి కానీ ఎంతవరకైనా వెళ్ళిపోతుంది, పెద్ద పాదులాగా. చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో. ఈ తెలుపు కూడా చూడటానికి ప్యూర్ తెలుపు, అంటే పింక్ కలిసినట్లు కాకుండా పూర్తిగా తెలుపు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.